చువాంగ్ జానపద కథ తృప్తి లేనివాడు. చాలా కాలం క్రితం చువాంగ్ రాష్ట్రంలో ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. మంచి పనితనం కలవాడు కావటం చేత అతనికి గొప్ప పేరు ఉండేది. ఒకనాడు ఒక సంపన్నుడు కొంత చెక్కడం పని చేయించుకోగోరి శిల్పిని పిలిపించాడు. శిల్పి వచ్చి చూసేసరికి అతనికి ఒక గొప్ప భవంతి, సంపద, నౌకర్లు, చాకర్లు కనిపించారు. అదంతా చూసేసరికి శిల్పికి కన్ను కుట్టింది. అతను తన వృత్తి మానేసి సంపదల్లో ఓలలాడాలని కోరుకున్నాడు. అతని కోరిక గ్రహించి ఒక దేవత అతనికి అంతులేని సంపద ఇచ్చింది. శిల్పి పరమానందభరితుడయ్యాడు. కొంతకాలం గడిచింది. ఒకనాడు ఒక ప్రభుత్వోద్యోగి పర్యటన చేస్తూ సపరివారంగా మేనా కుర్చీలో బోయిల చేత మోయించుకుంటూ శిల్పి ఇంటి ముందుగా వచ్చాడు. అతనికి ఎదురైన వాళ్ళంతా వంగి వంగి నమస్కారాలు చేస్తున్నారు. శిల్పి ధనమదంలో అధికారికి నమస్కారం చెయ్యలేదు. అందుకు అధికారి ఆగ్రహించి శిల్పిని తన భృత్యుల చేత చావ చితక కొట్టించి ముందుకు సాగిపోయాడు. ఉత్త డబ్బుండి చాలదన్నమాట, అధికారం కూడా ఉండాలి. నాకు పెద్ద అధికారిక హోదా కావాలి అనుకున్నాడు శిల్పి. దేవత అతన్ని అధికారిని చేసేసింది. శిల్పికి ఇప్పుడు అధికార మదం పట్టుకుంది. ఒకనాడు శిల్పి తన అనుచరులతో పోయి ఒక కొండ ప్రాంతంలో కొంతమంది అందమైన ఆడపిల్లలను చూసి వాళ్లను పీడించబోయాడు. వాళ్ళు కేకలు పెట్టేసరికి అక్కడి కొండ మనుషులు కర్రలు, బరిసెలు, గొడ్డళ్ళు తెచ్చి శిల్పి మీద అతని అనుచరుల మీద పడి భీభత్సం చేశారు. చిచ్చి, ఈ గిరిజనుల ముందు ఏ అధికారి నిలవలేడు. నేను ఈ గిరిజనులలో ఒకడిగా ఉంటాను అనుకున్నాడు శిల్పి. దేవత అతన్ని గిరిజనుడిగా మార్చింది. ఒకనాడు నడి ఎండాకాలంలో అతను పొలంలో ఉండగా ఎండవేడికి తల తిరిగిపోసాగింది. ఒక కారు మేఘం వచ్చి సూర్యుణ్ణి కప్పేసింది. వెంటనే శిల్పి, ఆహా, శక్తి అంటే ఆ మేఘానిది, నేను మేఘాన్ని అవుతాను అనుకున్నాడు. మరుక్షణం దేవత అతన్ని మేఘంగా మార్చింది. అంతలోనే గాలి ఆ మేఘాన్ని ఎగరవేసుకుపోసాగింది. మేఘంగా ఉండటం కన్నా గాలిగా ఉండటం ఇంకా గొప్ప అనుకున్నాడు. వెంటనే అతను గాలిగా మారి ఆకాశాన విహరించసాగాడు. కొద్దిసేపటికల్లా ఆ గాలి వెళ్ళి ఒక కొండను ఢీకొన్నది. కొండ దాన్ని మరి కదలనీయలేదు. ఇంత గాలి కొండకు లోకువే కదా, నేను కొండనవుతాను అనుకున్నాడు శిల్పి. దేవత అతన్ని పెద్ద కొండరాయిని చేసేసింది. ఒకనాడు కొందరు శిల్పులు ఆ ప్రాంతానికి వచ్చి రాయి రూపంలో ఉన్న శిల్పిని చూసి, ఈ రాయి చాలా మేలైనది, దీన్ని పగలగొట్టి తీసుకుపోయి శిల్పాలు చేద్దాం అనుకున్నారు. శిల్పి కంగారు పడి, ఓ దేవత రక్షించు అన్నాడు. నువ్వు శిల్పిగా ఉండటమే మంచిది అంటూ దేవత అతనికి యథారూపం ఇచ్చేసింది.
అటు తర్వాత శిల్పి అసంతృప్తి విడిచిపెట్టి శిల్పిగానే జీవిస్తూ డబ్బు, కీర్తి గడించుకున్నాడు. కథ సమాప్తం. మెజీషియన్ కథ కవిచాతుర్యం. శీతల్పూర్ జమీందారు నగేంద్రుడు కళాపోషకుడు. ఆయన చిత్రలేఖనం, గానం, నృత్యం, కవిత్వం లాంటి కళలలో ప్రావీణ్యం గలవారిని ఆదరించేవాడు. ఆయన పోయాక ఆయన కొడుకు వీరేంద్రుడు జమీందారు అయ్యాడు. తండ్రిలాగా అతనికి కళలంటే ఆదరం లేదు. అతను వ్యాయామ క్రీడాకారులను ఆదరించేవాడు. నగేంద్రుడి హయాంలో శీతల్పూర్ వచ్చి చేరిన కళాకారుల పట్ల వీరేంద్రుడు చిన్న చూపుతో వారికి ఇచ్చే మామూళ్లు తగ్గించాడు. అతనికి ఆస్థాన కవి కుశారిపైన ప్రత్యేకంగా ద్వేషం ఉండేది. కుశారి నిజంగా ప్రతిభ గల కవి. అందుచేత నగేంద్రుడు ఆయనను తన ఆస్థానానికి పిలిపించి జాగీరు, వార్షికాలు ఇచ్చి గౌరవించి తన ఆస్థాన కవిగా పెట్టుకున్నాడు. కుశారి నగేంద్రుడి చరిత్ర, అతని పూర్వీకుల చరిత్ర 5 సంపుటాలలో రచించాడు. ఈ సంపుటాలు రాజభవన గ్రంథాగారంలో ఉండేవి. దసరా అనంతరం 2 నెలల పాటు ఆ సంపుటాల పారాయణ జరిగేది. జమీందారీలో గల వయోజనులందరూ వచ్చి పారాయణ వినేవారు. వీరేంద్రుడు తాను జమీందారు అయ్యాక కుశారిని సభకు పిలిపించి, కవిగారు, మీరు మీ ఆస్థాన కవి హోదా నిలబెట్టుకునేటందుకు ఒకే ఒక అవకాశం ఇస్తున్నాను. నాకు కవితాదానాలు పట్టవు. అయినా మా తండ్రి గారు మీ కవితాశక్తి మెచ్చి మిమ్మల్ని తెచ్చిపెట్టారు గనుక మీకు ద్రోహం చెయ్యదలచలేదు. అయితే నన్ను గురించి మీరు మరొక సంపుటం రచించని పక్షంలో మీకు జమీందారీ నుంచి ఉద్వాసన చెప్పవలసి ఉంటుంది అన్నాడు. కుశారికి ఎంతో అవమానమయ్యింది. కానీ ఏమీ అనలేక 6వ సంపుటం రచించటానికి ఒప్పుకుని, నేను 5వ సంపుటాన్ని ఇంటికి పట్టుకుపోయి అదే శైలిలోనూ దానికి అతికేలాగూ 6వ సంపుటం రచిస్తాను అన్నాడు. అందుకు అనుమతి లభించింది. కుశారి 5వ సంపుటాన్ని ఇంటికి పట్టుకుపోయి పని ప్రారంభించాడు. నెల రోజుల లోపల సగం గ్రంథం పూర్తయింది. వీరేంద్రుడి దర్బారులో అతని అభిమానుల సమక్షంలో ఆయన దాన్ని చదివి వినిపించాడు. అందరూ దాన్ని మెచ్చుకున్నారు. కుశారి తృప్తిపడి ఇంటికి వచ్చి అహోరాత్రాలు ఏకదీక్షగా 6వ సంపుటాన్ని పూర్తి చేశాడు. కాని కుశారి అదృష్టం బాగులేక ఆ రాత్రే అతని ఇల్లు తగలబడిపోయింది. అతని కొత్త రచనతో పాటు పాత రచన తాలూకు 5వ సంపుటం కూడా కాలి బూడిదైపోయింది. జమీందారు వీరేంద్రుడు దీన్ని క్షమించడని కుశారి గ్రహించాడు. ఆయన అనుకున్నట్టే వీరేంద్రుడు మనుషులు వచ్చి కుశారిని పిలుచుకుపోయారు. 5వ సంపుటం ఇప్పుడెలా వస్తుంది అని వీరేంద్రుడు ఆయనను అడిగాడు.
అది నేను రచించినదే కదా, మళ్ళీ రాస్తాను, ఇంకా బాగా కూడా రాస్తాను అన్నాడు కుశారి. అసాధ్యం, అది పూర్వంలాగా ఎన్నడూ ఉండదు. 5వ సంపుటం పూర్వస్థితిలో మరి ఏర్పడదు. ఇల్లు తగలబడటానికి మీ అశ్రద్ధే కారణం. అందుకు మీరు శిక్ష పొందాలి. ఆ శిక్ష ఎలా ఉండాలో నేను 3 రోజులలోగా నిర్ణయిస్తాను. మీరు వెళ్ళవచ్చు అన్నాడు వీరేంద్రుడు. కుశారి హతాశుడై పుట్టెడు వేదనతో ఇంటికి తిరిగి వచ్చేసరికి ఐంద్రజాలికుడు శంకరుడు ఆయన కోసం వేచి ఉన్నాడు. శంకరుడు చాలా కాలంగా దేశాంతరాలలో ఉండి తిరిగి వచ్చాడు. అలా ఉన్నావేం, ఏం జరిగింది మిత్రమా అని శంకరుడు కుశారిని అడిగాడు. కుశారి జరిగినదంతా చెప్పాడు. అదా సంగతి, నేను చక్రం అడ్డు వేస్తాను, శ్రద్ధగా ఆలకించు. నేను చెప్పినట్టు చేస్తే నీకు ఏ ఆపద రాదు అన్నాడు శంకరుడు. కుశారి శంకరుడు చెప్పినదంతా విని దర్బారుకు వెళ్ళి వీరేంద్రుడితో, అయ్యా, కాగితం తగలబడినప్పుడు ఆ కాగితం బూడిద అవుతుందే గాని దాని మీది రచన నశించదు. బుద్ధిని సరిగా కేంద్రీకరించినట్టయితే రచనను పసిగట్టవచ్చు. నాకు ఆ శక్తి ఉన్నది. అందుచేత నేను 5వ సంపుటాన్ని 6వ సంపుటాన్ని పునఃసృష్టి చేయగలను. వాటి తాలూకు బూడిదను భద్రపరిచి ఉంచాను అన్నాడు. అందుకు రుజువేమిటి అని వీరేంద్రుడు అడిగాడు. కావాలంటే నా శక్తి ఈ క్షణమే రుజువు చేస్తాను అన్నాడు కుశారి. అలాగే చెయ్యండి కవిగారు. మీరు మీ శక్తి రుజువు చేస్తే మీకు శిక్ష ఉండదు సరే కదా, మీకు అదనపు సౌకర్యాలు కలిగించి ఇతర కళలను కూడా పోషిస్తాను అన్నాడు వీరేంద్రుడు. సరే, ఈ కాగితాల బొత్తి చూడండి. పై కాగితం మీద మీ ఇష్టం వచ్చినది ఏదైనా రాసి దాన్ని నాకు గాని మరెవరికి గాని చూపకుండా ఆ కాగితం బొత్తి నుంచి ఓడదీసి చించి తగలబెట్టి నుసి అంతా నలిపి నాకు ఇచ్చేయండి. నేను ఆ నుసి తీసుకుని ఆ గదిలోకి వెళ్ళి మీరు ఏం రాశారో తెలుసుకుంటాను అన్నాడు కుశారి. ఆయన శంకరుడి సలహా ప్రకారం ప్రయోగం చేసి వీరేంద్రుడు కాగితం మీద ఏం రాశాడో దాన్నే తాను మరో కాగితం మీద రాసి చూపాడు. ఇది సాధ్యమైనప్పుడు 5, 6 సంపుటాలను యథాతథంగా తిరిగి రాయటం సాధ్యమేనని అందరూ ఒప్పుకున్నారు. కుశారి 3 నెలల లోపల 5, 6 సంపుటాలను తిరిగి రాశాడు. శంకరుడి ఇంద్రజాలం ధర్మమా అంటూ శీతల్పూర్లో తిరిగి లలిత కళలకు ఆదరం లభించింది. ఇంతకు ఆ ఇంద్రజాలం ఏమిటి? శంకరుడు కుశారికి ఒక ప్రత్యేకమైన కాగితాల బొత్తి ఇచ్చాడు.
ఆ కాగితాల రెండు పక్కల అంటుకుని ఉన్నాయి. అందులో 3, 4 కాగితాల మధ్య ఒక కార్బను కాగితం తెల్ల కాగితాల కన్నా కొంచెం చిన్నది ఉన్నది. వీరేంద్రుడు పై కాగితం మీద అదిమి రాసినప్పుడు నాలుగో కాగితం మీద స్పష్టంగా ఆ రచన దిగింది. కుశారి అవతలి గదిలోకి వెళ్ళి రెండో కాగితమో మూడో కాగితమో ఎత్తి చూస్తే వీరేంద్రుడు రాసినది కనిపించి ఆయన దాన్నే మరో కాగితం మీద రాసి అందరికీ చూపాడు. కథ సమాప్తం. అబ్బా! ఒక దూరదేశంలో ఒక పేదరాలైన వితంతువు ఉండేది. ఆమెకు ఒక అందమైన కొడుకుండేవాడు. వాడి పేరు విక్రముడు. పేరైతే గొప్పదే గాని వాడు పనికి మహామొండి, పెద్ద సోమరి. ఒకరోజు తల్లివాణ్ణి, చితుకులు ఏరుకురారా, 2 రొట్టెలు కాలుస్తాను అని అడిగింది. రొట్టెలు కాల్చకపోతేనే పచ్చిపిండి తింటే పోలా అన్నాడు విక్రముడు. వాడికి పని చెప్పి లాభం లేదనుకుని వాడి తల్లి తానే ఊరి బయటి తోపుల్లోకి వెళ్ళి కింద రాలిన ఎండు పుల్లలు ఏరి పెద్ద మోపు కట్టి దాన్ని మోసుకుంటూ తిరిగి రాసాగింది. తిరిగి వచ్చే దారిలో ఒక పాడుబడిన బావి ఉన్నది. దాని గట్టు మీద మోపు దించి విధవరాలు ఆయాసంతో అబ్బా అన్నది. మరుక్షణమే బావిలో నుంచి ఒక రాక్షసుడు పైకి దూకి, నన్నెందుకు పిలిచావమ్మా, నీకేం కావాలి అని అడిగాడు. ఆమె వాణ్ణి చూసి బెత్తరపోయి, లేదండి, నేను తమర్ని పిలవలేదు అన్నది. నన్ను పిలవకపోవటం ఏమిటి, అబ్బా అన్నది నా పేరే అన్నాడు రాక్షసుడు. నాకీ సంగతి తెలియదండి, ఎదుగొచ్చిన కొడుకు ఉండి కూడా అన్నింటికీ నేనే ఒళ్ళు విరుచుకోవలసి వస్తోంది, ఆయాసపడి అబ్బా అనుకున్నాను అంటూ ఆమె రాక్షసుడికి తన కొడుకు సంగతి చెప్పింది. అంతా విని రాక్షసుడు, నీ కొడుకును నా దగ్గరికి పంపించు, వాణ్ణి తెలివిగలవాణ్ణిగా తయారు చేస్తాను, నీకు దోసెడు బంగారం ఇస్తాను అన్నాడు. తమరు వాణ్ణి తినేయరు కదా, తమరిని చూస్తే నాకు భయంగా ఉంది అన్నది తల్లి. చిచ్చి, నాకు మనిషి మాంసం సహించదు అని రాక్షసుడు బావిలోకి దూకి మళ్ళీ పైకి వచ్చి దోసెడు బంగారు కాసులు ఆమెకిస్తూ, నీ కొడుకును తీసుకురాకపోయావో మీ ఇద్దరి ప్రాణాలు తీస్తాను, గుర్తుంచుకో అని హెచ్చరించాడు. తల్లి చితుకుల కట్ట ఎత్తుకుని ఇంటికి వెళ్ళి రొట్టెలు కాలుస్తూ కంటతడి పెట్టుకున్నది. అది చూసి విక్రముడు తల్లిని ఎందుకు ఏడుస్తున్నావని అడిగాడు. తల్లి జరిగినదంతా వాడికి చెప్పింది. ఆ రాక్షసుడి దగ్గరికి పోయి తెలివితేటలు నేర్చుకుంటానమ్మా, విచారం దేనికి అన్నాడు విక్రముడు. తల్లి కొడుకులిద్దరూ కలిసి బావి వద్దకు వెళ్ళారు.
తల్లి బావిలోకి తొంగి చూసి అబ్బా అబ్బా అని పిలిచింది. వెంటనే రాక్షసుడు పైకి దూకి, వీడేనా అమ్మా నీ కొడుకు అని అడిగాడు. వాడు తల్లికి మరో దోసెడు బంగారం ఇచ్చి విక్రముడితో, నా వెంట మా ఇంటికి రా, ఇల్లు కాస్త ఓడ్చటం తప్ప నీకు పనేమీ ఉండదు. నేను పగలల్లా ఇంట్లో ఉండను, నిన్ను అడిగేవారు ఉండరు అన్నాడు. అంతకన్నా కావలసిందేమిటి అన్నాడు విక్రముడు. రాక్షసుడు విక్రముడు కలిసి బావిలోకి దూకారు. బావి అడుగున ఒక అందమైన రాజసౌధము, దొడ్డి, తోట ఉన్నాయి. రాక్షసుడు విక్రముడితో, నేను పోతున్నాను, నువ్వు ఇల్లు కనిపెట్టుకుని ఉండు. నువ్వు తిని తాగి ఇష్టం వచ్చినట్టు తిరుగు. నువ్వు దొడ్డిలో యథేచ్ఛగా తిరగవచ్చు, కానీ తోటలోకి పోకు. పోయావంటే ఆ సంగతి నాకు పువ్వులు చెప్పేస్తాయి, నేను నిన్ను చావగొడతాను అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత విక్రముడు భవనమంతా తిరిగాడు. ఒక గదిలో భోజనం వడ్డించి ఉన్నది. విక్రముడు కడుపు నిండా తిని, ఈ ఉద్యోగం నాకు నచ్చింది అనుకుని దొడ్లో చాలాసేపు తిరిగాడు. చివరకు వాడు తోట ద్వారం తెరిచి తోటలోకి అడుగుపెట్టాడు. అలాంటి తోటను వాడు ఎన్నడూ చూడలేదు. అందులో లేని పువ్వు లేదు, లేని పక్షి లేదు. పక్షులు చిత్తం వచ్చినట్టు పాడేస్తున్నాయి. పూల నుంచి రకరకాల సువాసనలు వస్తున్నాయి. తోటలోకి పోకూడదు, నేను రోజు ఇక్కడికి వస్తాను అనుకున్నాడు విక్రముడు. వాడు చుట్టూ చూస్తుంటే ఒక పక్కగా ఒక కుటీరం కనిపించింది. కుటీర ద్వారంలో ఒక అందమైన కన్య నిలబడి వాణ్ణి రమ్మని సైగ చేస్తున్నది. జాగ్రత్త, పువ్వులు తగలకుండా రా, తగిలితే అవి అబ్బాకు చెప్పేస్తాయి. నీకో మాట చెప్పాలి, ఇలారా అన్నదామె విక్రముడితో. విక్రముడు జాగ్రత్తగా నడుచుకుంటూ ఆమె వద్దకు వెళ్ళాడు. నువ్విక్కడికి ఎందుకొచ్చావు? అబ్బా మనుషులను తినని మాట నిజమే గాని మాంసం తింటాడు. ఎక్కడా తినటానికి మాంసం దొరక్కపోతే అతను ఇంటికి వచ్చి నీ చేత ఏదో నీరు తాగించి నిన్ను ఒళ్ళు విరుచుకోమంటాడు. ఒళ్ళు విరుచుకోగానే నువ్వు అబ్బా కోరిన జంతువైపోతావు. అప్పుడు అతను నిన్ను చంపి తినేస్తాడు. అందుచేత అలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు నువ్వు నీరు తాగు, కానీ ఒళ్ళు మాత్రం విరుచుకోకు. కాళ్ళాడించు, చేతులాడించు, గుండ్రంగా తిరుగు, ఏదన్నా చెయ్యి గాని ఒళ్ళు మాత్రం విరుచుకోకు. విసుగెత్తి అబ్బా నీ చేత ఎర్ర నీరు తెప్పించి అది నీ చేత తాగించి ఫలాని జంతువు కమ్మంటాడు. అయితే ఆ ఎర్ర నీరు అద్భుత శక్తులు కలది. అది తాగితే అంతులేని జ్ఞానం వస్తుంది. అది తాగిన మీదట నువ్వు అబ్బా చెప్పిన జంతువే కానక్కర్లేదు, నీ ఇష్టం వచ్చిన రూపం పొందగలుగుతావు. పక్షివై ఇక్కడి నుంచి తప్పించుకు పారిపోగలవు కూడా. ఇక్కడి నుంచి తప్పించుకుపోయాక నన్ను కూడా విడిపించే మార్గం చూడు. నువ్వు నన్ను చూసిన సంగతి పరమ రహస్యం. వెళ్ళి ఇల్లు ఊడ్చే పని చూసుకో అన్నదామె విక్రముడితో.
విక్రముడు భవనానికి తిరిగి వచ్చి చీపురు కట్ట తీసుకుని కొద్దిగా చిమ్మి దొడ్లోకి వచ్చి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. చాలాసేపటికి అబ్బా వచ్చాడు. వాడికి ఆకలి దహించుకుపోతున్నది. ఆ రోజు వాడికి ఏవో కాయలు తప్ప తినడానికి ఏమీ దొరకలేదు. వాడు వస్తూనే విక్రముణ్ణి, ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఏముంది, ఇల్లు ఊడ్చాను, విశ్రాంతి తీసుకుంటున్నాను అన్నాడు విక్రముడు. సరే, నీకు కొంచెం చదువు చెబుతాను, ఈ నీరు కొంచెం తాగి ఒళ్ళు విరుచుకుని కుందేలుకా అంటూ అబ్బా విక్రముడి చేత ఏదో నీరు తాగించాడు. విక్రముడు చేతులాడించాడు. ఒక కాలు మార్చి ఇంకో కాలు మీద నిలబడ్డాడు. ఛీ, ఏం చేస్తున్నావు, ఒళ్ళు విరుచుకో అన్నాడు అబ్బా. నేను ఒళ్ళు విరుచుకోవటం లేదా అని విక్రముడు అమాయకంగా అడిగాడు. నువ్వు ఎంత మందమతివా అంటూ అబ్బా ఇంకో పాత్రలో నీరు తాగించి విక్రముణ్ణి ఒళ్ళు విరుచుకుని మేకని కమ్మన్నాడు. కాని విక్రముడికి ఒళ్ళు విరుచుకోవటం ఏమిటో తెలిసినట్టు కనపడలేదు. వాడు శీర్షాసనమైనా వేశాడు గాని ఒళ్ళు విరుచుకోలేదు. అబ్బాను ఆకలి దహించుకుపోతోంది. వాడు తోటలోని కుటీరానికి వెళ్ళి అక్కడ ఉండే పిల్లతో, ఇవాళ ఎంత తిరిగినా నాకు మాంసం దొరకలేదు, ఈ మొద్దు వెధవను ఒళ్ళు విరుచుకోరా అంటే విరుచుకోలేకుండా ఉన్నాడు అన్నాడు. ఎర్ర నీరు తాగితే వాడికి ఒళ్ళు విరుచుకోవటం చేతనవుతుంది అన్నదా పిల్ల. ఎర్ర నీరు తాగితే వాడు తెలివితేటల్లో నా అంతటి వాడైపోతాడు గదా అన్నాడు అబ్బా. అయ్యి ఏం బావుకుంటాడు, ఒళ్ళు విరుచుకోగానే నువ్వు ఏం కమ్మంటే అది అయిపోతాడుగా అన్నదామె. అది నిజమే, ఏది ఎర్ర నీరు తీసుకురా అన్నాడు అబ్బా. ఆ పిల్ల కుటీరంలో నుంచి ఎర్ర నీరు తెచ్చింది. అబ్బా లోటాలో ఆ నీరు తీసుకుపోయి విక్రముడికిచ్చి, ఇది తాగి ఒళ్ళు విరుచుకుని జింకవికా అన్నాడు. విక్రముడు ఆ నీరు తాగి జింక కావటానికి బదులు పావురం కావాలనుకున్నాడు. వెంటనే వాడు పావురమైపోయి బావిగుండా పైకి ఎగిరిపోయాడు. అబ్బా ఆలస్యం చేయకుండా తాను డేగ అయ్యి పావురం వెనకే బయలుదేరాడు. డేగ పావురాన్ని చాలాసేపు తరిమి పట్టుకోబోయే క్షణంలో పావురం కాస్త ఈగగా మారి ఒక స్నానశాల తలుపులోని బేగం కంతలో దూరింది. వెంటనే డేగ ఒక ధనికుడిగా మారి స్నానశాలను నిర్వహించేవాడితో, ఈ స్నానశాలను అమ్ముతావా అని అడిగాడు. తగిన ధర వస్తే ఎందుకమ్మను అన్నాడా స్నానశాలవాడు. పెద్ద మనిషి వాడు అడిగినంత బంగారం ఇచ్చి స్నానశాల బేగాలు పుచ్చుకున్నాడు. వెంటనే ఈగ బయటికి వచ్చి అటు ఇటు ఎగరసాగింది. వెంటనే ధనికుడు కాస్త ఒక పిచ్చుకగా మారి ఈగను వెంబడించాడు. ఈగ పిచ్చుకకు చిక్కే క్షణంలో రాజభవనంలోకి దూరి ఒక సంపంగి పువ్వుగా మారి రాజకుమార్తె ఒడిలో పడింది. రాజకుమార్తె దాన్ని చూసి ఎంతో సంతోషించి తన జడలో పెట్టుకున్నది. ఈ లోపల పిచ్చుక రూపంలో ఉన్న అబ్బా టర్కీ రాయబారిగా మారి రాజదర్శనం చేసుకుని, మహారాజా, నేను మా దేశం నుంచి బయలుదేరేటప్పుడు మా అమ్మ నన్ను దీవించి నాకొక సంపెంగ పువ్వు ఇచ్చింది. నాకు ఎంతో పవిత్రమైన ఆ పువ్వును ఒక గోరింక నా దుస్తుల నుంచి లాగేసి తీసుకుపోయి తమ కుమార్తె మందిరంలో పడవేసింది. తమరు నా పువ్వును నాకు తిరిగి ఇప్పించాలి అన్నాడు. ఈ లోపల విక్రముడు అందమైన యువకుడిగా మారి, రాజకుమారి, నేనొక రాజకుమారుణ్ణి. నా కోసం ఒకడు వచ్చి అడుగుతాడు. వాడు నా ఆగర్భ శత్రువు. మంత్రవిద్యలో ఇద్దరమూ సమానులం. అందుచేత వాడు నన్ను నిర్మూలించటానికి చూస్తున్నాడు. నన్ను వాడికి ఇవ్వకు, నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పి తిరిగి పువ్వుగా మారిపోయాడు. ఇంతలో ఒక చెలికత్తె రాకుమారి దగ్గరికి వచ్చి, రాజకుమారి, నీ ఒళ్ళో పడిన సంపెంగ పువ్వును మహారాజు గారు తెమ్మంటున్నారు అన్నది. రాజకుమార్తె చిరాకుగా, తోటలో ఎన్ని సంపెంగ పూలు లేవు, నాలుగు కోసుకుపోయి మహారాజు గారికి ఇయ్యి అన్నది. చెలికత్తె తోటలోకి వెళ్ళి ఇన్ని సంపెంగ పూలు కోసి తీసుకుపోయి రాజు వద్ద ఉన్న రాయబారికి ఇచ్చింది. రాయబారి వాటిని వాసన చూసి, మహారాజా, నా పవిత్రమైన సంపెంగ పువ్వు వీటిలో లేదు అన్నాడు. రాజు మండిపడి, రాజకుమార్తెను ఆ సంపంగిని వెంటనే ఇయ్యమను, లేకపోతే నేనే వచ్చి తీసుకుంటాను అని చెలికత్తెతో అన్నాడు. చెలికత్తె వెళ్ళి రాజకుమార్తెతో ఈ మాట చెప్పింది. చేసేది లేక రాజకుమార్తె పువ్వునిచ్చేసింది. రాజు ఆ పువ్వును టర్కీ రాయబారికి ఇవ్వబోతూ ఉండగా అది కాస్త ధాన్యపు గింజగా మారి నేల మీద పడిపోయింది. వెంటనే రాయబారి కాస్త కోడిగా మారి ఆ గింజను తినబోయాడు. వెంటనే ధాన్యపు గింజ నక్కగా మారి కోడిని తినేసింది. ఈ మార్పులన్నీ చూసి రాజు వెర్రెత్తిపోయి అయ్యో అయ్యో, ఘోరం ఘోరం అని కేకలు పెట్టాడు. అంతలో నక్క కాస్త యువకుడుగా మారి, మహారాజు గారికి జయం కలగాలి. నేనొక రాజకుమారుణ్ణి. నా తల్లి గంధర్వ స్త్రీ. ఆమె నాకు మంత్రవిద్యలన్నీ నేర్పింది. తమరి వద్దకు వచ్చిన వాడు నా సేవకుడు. వాడు నా విద్యలన్నీ సంగ్రహించి నన్నే నిర్మూలించటానికి యత్నించాడు. ఒకరికి ద్రోహం తలపెట్టిన వాడికి నాశనం తప్పుతుందా అన్నాడు. అలాగా నాయనా, నీకు అభ్యంతరం లేకపోతే నా కుమార్తెను చేసుకుని నా అల్లుడిగా ఉండిపో అన్నాడు రాజు. మీ దయ, నాకు వారం రోజులు గడువిస్తే కొన్ని వ్యవహారాలు చక్కబెట్టుకుని వస్తాను అన్నాడు విక్రముడు. రాజు సరేనన్న మీదట అతను పావురంగా మారి బావి వద్దకు వెళ్ళాడు. అక్కడ అతనికి తన తల్లి కనిపించింది. విక్రముడు తన అసలు రూపం ధరించి తల్లితో, ఇక్కడేం చేస్తున్నావమ్మా అన్నాడు. నీకోసం బెంగపడ్డాను నాయనా, అబ్బాకు బంగారం తిరిగి ఇచ్చి నిన్ను తెప్పించుకుందామని వచ్చాను అన్నది తల్లి. అబ్బా ఇంకెక్కడున్నాడమ్మా, వాడు పోయాడు, మనం సుఖంగా ఉండవచ్చు, నువ్వింటికి పద, నేను త్వరలోనే తిరిగి వస్తాను అని విక్రముడు తల్లిని పంపేసి డేగ రూపంలో బావి దిగి వెళ్ళి తోటలో ఉండే అమ్మాయితో, నువ్వు మీ తల్లిదండ్రుల వద్దకు పోతావా, నా వెంట ఉంటావా అని అడిగాడు.
ఆమె తన తల్లిదండ్రుల వద్దకు పోతానన్నది. ఆమె కూడా ఎర్రనీరు తాగి పక్షి రూపం ధరించి బావి నుంచి పైకి వచ్చి తన ఇంటికి వెళ్ళిపోయింది. డేగ రూపంలోనే విక్రముడు రాజుగారి వద్దకు వెళ్ళి తన అసలు స్వరూపం తిరిగి పొంది రాజకుమార్తెను పెళ్లాడి తన తల్లిని తెప్పించుకుని సుఖంగా ఉన్నాడు. కథ సమాప్తం.